హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని చదవాలని ఆశపడ్డానండి. అదేంటంటే, మీకు బైబిల్ చదివితే ఇది స్టోరీ మీకు తెలిసే ఉంటుందన్నమాట. అదేం స్టోరీ అంటే, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ. రక్తస్రావం ఆడవాళ్ళకి తెలిసిన ఆ బాధ, ఆ రోగము పన్నెండేండ్ల నుండి ఒక స్త్రీకి ఉందంట. దాని గురించి ఈరోజు లైవ్లో మాట్లాడదాం. అన్నట్టు ఇంతకు మీరు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే ప్రార్థన చేయండి. ప్రార్థన మనిషి జీవితాన్ని మారుస్తుందండి. ప్రార్థన చేయకపోతే ప్రార్థన చేయండి. నేను ఒకసారి మార్కు సువార్తలో నుండి ఐదో అధ్యాయము ఇరవై ఐదు వచనం నుండి చదువుతాను. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రమును మాత్రము ముట్టినా బాగుపడుదుననుకుని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినది గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రమును ముట్టినదెవరని అడుగగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండగా చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూసెను.
హలో అండి, హాయ్. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదాని వైపుము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. హలో అండి. రక్తస్రావము కలిగిన స్త్రీ. ఈ రక్తస్రావం గురించి ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఈ రక్తస్రావము కలిగిన స్త్రీ, ఇక్కడ కొన్ని విషయాలు నేను మాట్లాడాలని ఆశపడ్డాను. అదేంటంటే, ఒక్కరోజు రెండు రోజులు ఆడవాళ్ళకి నెలసరి వస్తుంది, మూడు రోజులు నాలుగు రోజులు మాత్రమే ఉంటుందన్నమాట. అయితే అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందంటే అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కూర్చోవడానికి ఇష్టం ఉండదు, నుంచోడానికి ఇష్టం ఉండదు, పడుకోవడానికి ఇష్టం ఉండదు, ఏదో అగ్లీ ఫీలింగ్ ఉంటుందన్నమాట. అస్సలు నచ్చని ఫీలింగ్ ఆడవాళ్ళకి ఆ three days or four days. ఇంకా శక్తి ఎక్కువ ఉంటే మన అమ్మమ్మల కాలం వాళ్ళకి అయితే ఒక ఫైవ్ డేస్ అలా వచ్చేదంట. అయితే ఇలాంటి చెప్పుకోవడానికి గలీజ్గా ఉండేది, చెప్పుకోవడానికి ఇష్టం లేకుండా ఉండేది ఈ రక్తస్రావం అన్నమాట. అయితే ఈ రక్తస్రావము నాలుగు రోజులు ఉంటేనే భరించలేము మనము. కానీ ఒక స్త్రీ ఉందంట యేసయ్య ఉన్న కాలంలో, యేసయ్య పుట్టిన కాలంలో. అప్పుడు ఆ స్త్రీకి ఒక్కరోజు, రెండు రోజులు, నాలుగు రోజులు కాదండి. ఎన్ని రోజులో తెలుసా? ఆ రోగం ఎలా ఉందో తెలుసా? పన్నెండు సంవత్సరాలు, ట్వెల్వ్ ఇయర్స్ అండి. ఒకసారి ఆలోచించండి, ఆడవాళ్ళకి నాలుగు రోజులు ఉంటే ఇంత అసలు నచ్చనిది పన్నెండు సంవత్సరాల నుండి ఆవిడ భరిస్తుంది. పన్నెండు సంవత్సరాల నుండి భరిస్తుంది. ఆమె ఏమి ఎవ్వరి దగ్గరికి వెళ్ళి చూయించుకోలేదా? హాస్పిటల్స్లో వెళ్ళలేదా? హలో అండి, ఎవరి దగ్గరికి వెళ్ళి చూయించుకోలేదా? ఆమె ఎందుకు అలా ఉండింది అంటే, ఆమె దగ్గర ఉన్నదంతా, ఆరోగ్యం కంటే ముఖ్యం ఏముంటుందండి? ఆమె దగ్గర ఉన్నదంతా ఖర్చు చేసి హాస్పిటల్, అప్పుడున్న హాస్పిటల్స్కి వెళ్ళిందో, లేకపోతే ఇంకా పసరు మందులు అంటారు కదా, వాటి దగ్గరికి వెళ్ళిందో, ఆయుర్వేద మందు దగ్గరికి వెళ్ళిందో, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. కానీ ఆమెకున్న డబ్బంతా ఖర్చు పెట్టి ఆమె ఆరోగ్యం కోసం బాగు చేసుకోవాలనుకుంది. కానీ ఏది చేసినా కూడా ఆమె ఆరోగ్యం కుదుటపడలేదండి. అయితే అప్పుడు యేసయ్య వస్తున్నాడని ఎవరో చెప్తే ఆమె వినింది. ఎవరో చెప్తే వినింది. వినడమే కాకుండా నమ్మింది. నేను అనుకుందనమాట. ఆమె ఏమనుకుందంటే, యేసును గూర్చి విని, ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రమును మాత్రము ముట్టినా బాగుపడుదును అనుకుని జనసమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. ఆమె విశ్వాసం చూడండి, ఆమె నమ్మకం చూడండి ఎలా ఉందంటే, అసలు ఆమె నమ్మకం ఎలా ఉందంటే, నేను వెళ్ళి ఆయన యేసయ్య గురించి అప్పటి వరకు చాలా జరిగి ఉంటాయి. ఆయన ఆకాశాన్ని గద్దిస్తున్నాడు, సముద్రాన్ని గద్దిస్తున్నాడు, ఆకాశంలో ప్రతిదీ ఆ గాలిని గద్దిస్తే నిమ్మలం అయిపోయింది. ఇవన్నీ వింటూ ఉండొచ్చు కదా. చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తూ ఉన్నాడు, ఆయన అందరిలో తిరిగి ఇవన్నీ కార్యాలు చేస్తూ ఉన్నాడు కదా. అయితే ఈయనకి అవన్నీ లోబడుతున్నాయి కదా, మనుషులు చనిపోతే కూడా బ్రతికిస్తున్నాడు కదా, రోగాలను కూడా బాగు చేస్తున్నాడు కదా. అయితే నేను అలాంటి ఆయన నేను వెనుక నుండి వెళ్ళి జస్ట్ ఒక వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు అని ఆశపడిందంట. ముట్టుకుంటే చాలు, నా నేను స్వస్థత పడతాను, నేను బాగుపడతానని ఆశపడింది. అయితే అక్కడ ఏం జరిగిందో చూడండి. వెంటనే జనసమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన ముట్టెను. అలా అనుకోవడమే కాదు, వచ్చి ఆయన ముట్టుకుంది. ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే స్వస్థపడతా అని ఆమె నమ్మింది. నమ్మిన తీరుగానే వచ్చి ఆ ఆయన వస్త్రాన్ని ముట్టింది. ముట్టగానే ఆమెకు ఒకటి జరిగిందండి. ఏంటి తెలుసా? వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలో నుండి ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకుంది. ఆమెకి అర్థమైపోయింది, ఇన్ని రోజుల నుండి నేను చేసిన ప్రయాస, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి, ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఆమె చూపించుకుందో, హాస్పిటల్లో చెకప్లు చేసుకుందో, ఆమె దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసింది ఆమె ఆరోగ్యం కోసము. అయితే ఈ ఇది ఒకటి అనుకుంది కదా, విశ్వాసంతో నమ్మింది కదా, నేను ఇది చేస్తే ఆయన వస్త్రాన్ని ముడితే నాకు స్వస్థత కలుగుతుంది అని నమ్మింది కదా. ఆమె నమ్మినట్టుగానే వెంటనే ఆమె రక్తధార కట్టిందంట. రక్తధార కట్టడమే కాదు, శరీరంలోని ఆ బాధ నివారణ అయింది. ఆ బాధ ఎలా ఉంటుందండి? ఆమె ఎన్ని ఒకటి రెండు సంవత్సరాలు కాదు, పన్నెండు సంవత్సరాల నుండి పడుతున్న ఆమె బాధ ఎలా ఉంటుందంటే మాటలతో వర్ణించడానికి శక్యం కాదు. ఈరోజు ఆడవాళ్ళు ఉద్యోగం చేసే ఆడవాళ్ళైనా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా, ఇప్పుడున్న ఈ సౌకర్యాలను బట్టి ఒక టూ త్రీ డేస్ అలా పక్కకు ఉండడానికి ఎంత బాధపడతారండి. అయితే ఆమె పన్నెండు సంవత్సరాలు ఎంతగా వేదన పడిందో, ఎంత బాధపడిందో, అది ఈరోజు మనము ఒక్కసారి ఊహించుకుంటే ఆ ఊహకు అందనిది.
ఊహకందనిదన్నమాట. అయితే ఆమె ఎంత బాధపడిందో ఈ స్వస్థతలన్నీ విన్న తర్వాత ఆమె నమ్మిందనమాట. ఇది నేను చేస్తే కనీసం నేను ఆయన వస్తున్నాడు కదా, మన దగ్గరికే వస్తున్నాడు కదా, మన మనందరిలో జన సమూహాలలో తిరుగుతూ అవన్నీ స్వస్థతలు చేస్తున్నాడు కదా, నేను ముడితే నేను బాగుపడతానని నమ్మింది. మనకి ఏదైనా కష్టం వస్తే, ఈరోజు మనకి ఏదైనా బాధ వస్తే, ఈరోజు మనకి ఏదైనా వస్తే మనం ప్రార్థన చేయడానికి కూడా వెనకాడుతామండి. ఎందుకంటే మనకు వచ్చిన కష్టము ప్రార్థన చేస్తే అయిపోతుందా అని ఆలోచిస్తూ ఉంటాము. కానీ ప్రార్థన చేస్తే నిజంగా ఆ రోజుల్లో అయితే యేసయ్య ఉన్నాడు, ఆమె చెంగు ఆయన చెంగు ముడితే స్వస్థపడతా అని అనుకుంది, అది జరిగిపోయింది. కానీ ఈరోజు ప్రార్థన చేస్తే కానిది అంటూ ఏమీ ఉండదు. కానీ మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం కన్నీళ్ళల్లో ఉన్నప్పుడు, మనం బాధలో ఉన్నప్పుడు, మనం వేదనలో ఉన్నప్పుడు ప్రార్థన చేయడం మర్చిపోతామండి. ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనకి ఏదైనా బాధ వస్తే, మనకేదైనా కష్టం వస్తే, మనకేదైనా కన్నీరు వస్తే మనం ఖచ్చితంగా దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళాలి. పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే మనకి జవాబు వస్తుంది. మనుషులు ఎవ్వరు ఏం చేయలేరండి. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనుషులు చేయలేని ప్రతిదీ కూడా దేవుడు చేయగలుగుతాడు. మీరు నమ్మితే, ఏదైతే నమ్ముతారో అది. ఈమె నమ్మింది. ఈ రక్తస్రావం పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగింది కదా, పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగింది కదా, ఆమె నమ్మింది. నాకు ఇలా జరిగితే నేను ముట్టుకుంటేనే నేను స్వస్థపడతానని నమ్మింది. నమ్మినట్టుగానే ఆమె స్వస్థపడింది అనమాట. అలాగే మనం ప్రార్థన చేస్తే బాగుపడతాము, మన కష్టం తీరుతుంది, మన కన్నీరు మన వేదన తొలగిపోతుందని నమ్మి మనం చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మన ప్రార్థన వింటాడండి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఎప్పుడు మనం ఎప్పుడు నా బిడ్డ ఎప్పుడు నా దగ్గరికి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు నా బిడ్డతో మాట్లాడాలి అని. ఒక తండ్రి ఎలా ఉంటాడండి శారీరకంగా ఒక తండ్రి అయితే నా బిడ్డకి ఏదైనా కష్టం వస్తే అయ్యో నేను ఉండాలి దగ్గర, నేను ఉండాలి పక్కనే అని ఆశపడతాడు కదా. అలాగే మన మనల్ని సృష్టించింది ఆయన కదా. మనకి కష్టం వస్తే ఆయనకు తెలీదా? మనకు బాధ వస్తే ఆయనకు తెలీదా? మనం కన్నీరు కారుస్తుంటే మనతో పాటు కూర్చొని ఏడుస్తాడంట. మనం ఎప్పుడొచ్చి ఆయన్ని అడుగుతామని వెయిట్ చేస్తాడంట. అలాంటి తండ్రికి తెలీదా నువ్వు ఏ కష్టాలలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఎంత ఇబ్బందిలో ఉన్నావని తెలీదా? కానీ దేవుడు చూస్తున్నాడు. మనం ఎప్పుడు ఆయన పాదాల దగ్గరికి వెళ్తాము, మనం ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తామని వెయిట్ చేస్తాడంట. అయితే ఈరోజు నువ్వు నేను చేయాల్సింది ఏంటంటే, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మొదటిగా ఎవరితో చెప్పనవసరం లేదండి. మొదటిగా ఫస్ట్ మనకు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇవ్వాలి. ఆయన వెయిట్ చేస్తాడు మనం అడుగుతామని. ఆయనకు తెలుసు మనకేది జరుగుతుంది మన జీవితంలో అంటే. ఎందుకు ఆయనకు తెలుసు అంటున్నానంటే మనల్ని సృజించింది ఆయన కదా. మనము కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఒకటి రాసి ఉంటుందండి. ఏంటి తెలుసా? మనం పడుకునేది, మనం కూర్చునేది, మనం లేసేది, మనము తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు దేవుడు ఆయన కన్నులు మనల్ని చూశాయంట. మనం నియమించబడిన దినములలో ఒకటైనను కాకముందే మన దినములన్నీ లెక్కించబడినవి. అంటే దాని అర్థం ఏంటంటే మనం పుట్టినప్పుడే తెలుసు ఆయనకి మనం చనిపోయే రోజేంటి అని. అలాంటి ఆయనకి మనం పడే కష్టం తెలీదంటారా? మనం పడే వేదన తెలీదా? మన కన్నీరు ఆయనకు తెలీదా? మనల్ని మన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని ఆయన చేశాడండి. ఆయనకు తెలీదా అయ్యో నా బిడ్డ ఈ దీని వల్ల బాధపడుతుంది అని? ఆకాశ పక్షులని పోషించాడు కదా, నిన్ను పోషించలేడా? వాటికంటే శ్రేష్ఠులని చెప్పాడు కదా, నిన్ను పోషించడం దేవుడికి ఒక పెద్ద కష్టం అవుతుందా? కాదు. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనకేదైనా బాధ వస్తే ఆ రోజు రక్తస్రావం కలిగిన స్త్రీ ఆమెకున్నదంతా వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది. కానీ ఒకటి అనుకుంది, ఒకటి నమ్మింది. ఎలా నమ్మింది అంటే, నేను ఆయన చెంగు ముడితే చాలు బాగుపడతానని. అలాగే ముట్టుకుంది. రక్తధార కట్టి పన్నెండేళ్ల నుండి ఉన్న అనారోగ్యం కూడా వెంటనే వెంటనే బాగుపడింది. ఈరోజు నీకున్న కష్టం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రాధేయపడితే నీ కష్టం కూడా తీరుతుంది. అది నమ్మితే నమ్మిన వానికి సమస్తం సాధ్యమనే ఉంది కదా. అది నమ్మండి, సమస్తం సాధ్యమైపోతుంది. అయితే వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయిద నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళేదని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రమును ముట్టినదెవరని ఆయన శిష్యులను అడుగగా, జనసమూహము నీ మీద పడుచు పడుచుండుట చూచున్నావే, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అనేది. అయితే దేవుడికి అర్థమైపోయింది, ఆయన చెంగు ముట్టింది ఎవరు, నా చెంగు ముట్టింది, ఆయన ఆయన ప్రభావము, ఆయన శరీరంలో ఉన్న ఆ చెంగులో ఉన్న ప్రభావం బయలు వెళ్ళిందంట. అయితే ఆయనకు అర్థమైపోయింది, ఎవరో నన్ను ముట్టుకున్నారు, నా ప్రభావం బయటికి వెళ్ళిందనేసి ఆయనకు అర్థమైపోయింది. అయితే జనసమూహం వైపు తిరిగి తిరిగి యేసు అడిగాడంట, నన్ను ఎవరు ముట్టుకున్నారు అని. నన్నెవరు ముట్టుకున్నారు అని అడిగి అడిగినప్పుడు వాళ్ళ శిష్యులు, ఆయన దగ్గర పన్నెండు మంది శిష్యులు ఎప్పుడు యేసయ్య దగ్గర ఉంటారండి. ఆ శిష్యులు చెప్పారంట, ఇంతమంది జనాలు ఉన్నారు కదా, ఎవరు ముట్టుకున్నారని అడుగుతున్నావేంటి అని ఆయనని ఆయనకే దేవుడికే క్వశ్చన్ చేశారంట. దేవుడికే క్వశ్చన్ చేశారంట. అయితే ఆ కార్యము చేసిన వెంటనే ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూసెను. యేసయ్యకి తెలీదా ఆమె ముట్టుకుందో అని? ఆమె ఎవరామె ముట్టుకుందని తెలీదా? కానీ యేసయ్యకి తెలుసు. కానీ ఎవరామె అని చూడడానికి ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూసెను. అప్పుడు అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకు వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి, చూడండి ఆమె ఎంత నిజాయితీగా ఎంత విధేయతతో ఉందంటే, అప్పుడు ఆ స్త్రీ తనకు జ ఆమెకు తెలుసు, ఆమె అప్పటి వరకు కష్టపడి అప్పటి వరకు బాధపడుతుంది కదా, ఆ బాధ తగ్గిపోయింది, ఆ శరీరంలో రక్త ధార కట్టిందని ఆమెకు తెలుసు కదా. తగ్గిపోయిందని తెలిసినప్పుడు ఆమె ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడిందంట. నేను చెప్పనవసరం లేదు, ఇంతమంది జనాలు ఉన్నారు కదా, ఎవరో ముట్టుకున్నారులే అనుకుని అనుకోవచ్చు. కానీ ఆమె నిజాయితీగా ఏం చేసిందంటే, తనకు జరిగింది, ఆమెకి రక్తం ఆగిపోయిందని ఆమెకు అర్థమైపోయింది. ఆగిపోయిందని అర్థమైన తర్వాత భయపడింది ఫస్ట్. భయ మనం దేవుడికి భయపడుతున్నామా ఈరోజు? ఈరోజు మనం ఏ తప్పు చేసినా, ఎలాంటి తప్పిదం చేసినా తప్పుని కప్పిపుచ్చుకుంటున్నాం. అలాంటి రోజుల్లో ఉన్నామండి. కానీ ఆ స్త్రీ అలా లేదు, భయపడింది, వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడింది. మనం ఏదైనా తప్పు చేస్తే ఆయన దగ్గర వెళ్ళి ప్రాధేయపడుతున్నామా? ఒక్కసారి దేవా నన్ను క్షమించు అని అడుగుతున్నామా? అంత ధైర్యం ఈరోజు మనం ఎవ్వరం చేయట్లేదండి. కానీ దేవుడు మనమెవరం చూస్తున్నాడు. ఆ రోజు కూడా అంతే, ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూసెను. అయితే ఆ రోజు ఎలా ఉన్నాడో నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు కదా. ఈ రోజు కూడా నీకు ఏదైనా బాధ వచ్చినప్పుడు ఆయన ఎతుకుతాడు అనమాట. వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడింది. అంతమందిలో నుండి నాకు ఇలా జరిగింది అని అంతమందిలో చెప్తే ఎలా ఉంటుందండి? పరువుగా ఉంటుంది, సిగ్గుగా ఉంటుంది, చెప్పుకోవడానికి బిడియంగా ఉంటుందేమో. కానీ ఆమె అంత అంత వినయ విధేయతలతో వచ్చి భయపడి వణుకు వణుకుంటూ వచ్చిందంట. వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. ఆమెతో చెప్పినప్పుడు అందరు జనసమూహంలోనే ఉన్నాడు కదా యేసయ్య, శిష్యులందరూ ఉంటారు, ఎంతో మంది జనాలు ఉంటారు. కానీ ఆమె చెప్పినప్పుడు ఎంతమంది విని ఉండొచ్చు ఆమె స్థితి, ఆమె ఎంతగా సిగ్గుపడి ఉండొచ్చు. కానీ మనకున్న సమస్య ఏదైనా దేవుడి దగ్గర చెప్పినప్పుడు సిగ్గుపడే అవసరం లేదండి. మనకి ఏది కావాలో ఆయనకు తెలుసు, మనం అడగాలని ఆశపడతాడంట దేవుడు. ఆమె ప్రతి దాచుకోకుండా ఆమెకు జరిగినదంతా దేవుడితో చెప్పింది. అందుకు ఆయన అలా నువ్వు నీలో ఉన్న బాధని మనుషులతో చెప్తే అండి, మనుషులతో చెప్తే ఇప్పటి వరకు నిన్ను ఓదారుస్తారు, కానీ తర్వాత నిన్ను హేళన చేస్తారు. ఒకానొక టైం వచ్చినప్పుడు నిన్ను ఎవరు పట్టించుకోరు. కానీ దేవుడు వెంటనే ఏం చెప్పాడో ఒకసారి ఆలోచించండి. దేవుడు అలా అందరిలాగా హేళన చేసేవాడు, అందరిలాగా నిన్ను మోసం చేసేవాడు, అందరిలాగా నిన్ను తక్కువ చేసేవాడు కాదు. కానీ దేవుడు అప్పుడేం చేస్తాడు చూడండి. అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును.
ఆమె నిజం చెప్పింది. ఆమె అనుకోని వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టింది. అంతమందిలో నిజం చెప్పడం ఎంత ధైర్యం ఉండాలండి. అయినా నా దేవుడి దగ్గర నిజం చెప్పడానికి ధైర్యం కావాలంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అబద్ధం చెప్పడానికి మనం ఆలోచించకుండా మాట్లాడతాం, కానీ నిజం చెప్పాలంటే నిజంగానే ధైర్యం ఉండాలి. నిజం మాట్లాడాలంటే, నిజాయితీగా ఉండాలంటే నిజంగానే మన మనకి ధైర్యం ఉండాలి. ఆ రోజు అంతమంది జన సమూహంలో ఆమె ఆ రక్తస్రావాన్ని గురించి అది చెడు అనుకొని అందరూ చీ అని చీదరించుకొని ఉండొచ్చు ఆమె చెప్పేటప్పుడు. కానీ ఆమె ధైర్యంగా ఆయనతో ఆమెకు జరిగిందంతా చెప్పిందంట. చెప్పిన వెంటనే దేవుడు ఏం చేస్తాడో చూ చూడండి. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. నువ్వు ఇంత విశ్వాసంగా ఉన్నావు కదా, నన్ను ముట్టుకుంటే నీ రోగము తగ్గిపోతుందని నువ్వు నమ్మావు కదా, అందుకని నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నువ్వు స్వస్థపడ్డావు అనేసి సమాధానము గలదానివై పొమ్ము. దేవుడు చూడండి, మనకున్న కష్టంలో కూడా మనము ఆవి ఆవిడతో పోల్చుకుంటే మనకున్న కష్టము ఎన్ ఏ పాటిదంటారు? పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడింది ఆ స్త్రీ. ఆ స్త్రీకి ఉన్న వేదన కొంచెమైనా మనకు ఉందంటారా? ఈ రోజుల్లో మనం అన్నీ హ్యాపీగా బ్రతికేస్తున్నాం, ప్రతిదీ కష్టపడకుండానే దొరుకుతుంది. కానీ ఆమె అంత నిజాయితీగా, ఈ రోజుల్లో నిజాయితీగా ఉండడానికి ఇష్టపడదామండి. దేవుడి దగ్గర మనకేది కావాలి అని నిజాయితీగా అడిగినప్పుడు దేవుడు వెంటనే సమాధానాన్ని ఆలస్యం చేయడు. సమాధానము గలదాని వైపము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను. అన్ని సంవత్సరాలు కష్టపడింది, చాలా సంతోషంగా ఉండి ఉండొచ్చు కదా. ఎంత ఎలాంటి స్థితిలో నుండి ఆమె వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నదేమో కదా ఆ బాధ పోయినప్పుడు. అలాగే మనకున్న కష్టం పోయినప్పుడు కూడా మనం ఆయనతో నిజాయితీగా నిస్వార్థంగా ఒప్పుకున్నప్పుడు కూడా మనం చాలా సంతోషంగా ఉంటాము. మన ఫస్ట్ మన విశ్వాసాన్ని దేవుడు చూస్తాడంట, మన నమ్మకాన్ని చూస్తాడు. మనం ఏ విధంగా నమ్మాము అని దేవుడు చూస్తాడంట. మన నమ్మకాన్ని దేవుడు చూస్తాడు. మనం ఎలాగ ఉన్నాము దేవుడి దగ్గర, మనుషుల ఎదుట ఎలా ఉన్నాము, దేవుడి ఎదుట ఎలా ఉన్నాము. మనుషుల ఎదుట మోసం చేయొచ్చు, అబద్ధాలు చెప్పొచ్చు, మోసం ఏదైనా చెప్పడానికి వెనకాడము. కానీ దేవుడికి మన గురించి ప్రతిదీ తెలుసు. ఆయనను కూడా మోసం చేస్తామా? ఒక్కసారి ఈరోజు ఆలోచించండి. ఈ రక్తస్రావం కలిగిన స్త్రీని ఎలా అయితే విశ్వసించిందో ఈరోజు మీరు కూడా మీరు కూడా ఇది చూస్తున్న ప్రతి ఒక్కరూ విశ్వసించాలని ఆశపడుతున్నాను. దేవుణ్ణి అడిగితే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇస్తే మన జీవితాలను దేవుడు గొప్పగా చేస్తాడండి. దీన్ని బట్టి దేవునికి వందనాలు. ఆమేన్.